ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, రైతులకు కూడా ఆయన పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంటే కేంద్రం డబ్బులతో కలిపి మేము ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అన్నిటికంటే నేను ఒక మాట చెప్తుండా, సర్వేపల్లిలో జరిగే ఇప్పుడు ఎగ్జాంపుల్, అక్కడ పద్నాలుగులో ఆయన కల్తీ మద్యంలో చాలా మంది జైలుకు పోయినారు, ఈయన బెయిల్ తెచ్చుకున్నాడు. నకిలీ పత్రాల్లో ఈయన సుప్రీంకోర్టుకు బెయిల్ తెచ్చుకున్నాడు, ఈయన తయారు చేయించిన వాళ్ళు జైలుకు పోయారు, ఎవరి చేత పత్రాలు తెచ్చుకున్నారు. ఇప్పుడు నిన్న ఐదు మంది, మొన్న మొన్న నలుగురు అరెస్ట్ అయినారు, పంటపాలెం సుధాకర్ రెడ్డి ఆయన కార్ డ్రైవర్లు నలుగురు. ఇప్పుడు మళ్ళీ డిపోలో సూపరింటెండెంట్ దగ్గర నుంచి బ్రాందీ షాపుల్లో ఉద్యోగస్తులు ఐదు మంది జైలుకు పోయారు, నిన్న అరెస్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ విరువూరులో రాజారెడ్డి రైస్ మిల్లో రెండు వేల చిల్లర బాటిల్స్ దొరికినాయి, ఇక్కడ నాలుగు వేల చిల్లర బాటిల్స్ దొరికినాయి పంటపాలెంలో. ఇప్పుడు అక్కడ కూడా నలుగురిని ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. మొత్తం మీద కాకాని పాపం ఆయన చేసిన ఆయన ఓటు కోసం ఆరు వేల చిల్లర బాటిల్స్ వారు సుధాకర్ రెడ్డి పోటీ చేయటంలా, ఆడ రాజారెడ్డి రైస్ మిల్లో ఉన్న రాజారెడ్డి పొదలకూరులో పోటీ చేయటం, పోటీ చేసేది ఎవరు? కాకాని గోవర్ధన్. కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం ఆరు వేల మూడు వందల చిల్లర బాటిల్స్ తెచ్చిపెట్టుకుని వాళ్ళందరూ జైలుకి పోయినారు. ఈయన గుండుగా తయారై పౌడర్ కొట్టుకుని రోజు నన్ను తిడతా ఉన్నాడు, రోజు నన్ను తిడుతున్నాడు, గ్రూప్ మెసేజ్లు పెడుతున్నాడు. నువ్వు సమాధానం చెప్పు, ఎంతమంది చావాలా? ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు, మూడున్నర సంవత్సరం మంది, తొమ్మిది మంది పంటపాడు. అక్కడ ఇద్దరు ప్లస్ నలుగురు ఆరు మంది, మొత్తం పదిహేను మంది జైలుకి పోతున్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో గోవా మద్యంలో నీకు మద్యం అందించిన అప్పు నీతోటి ముద్దాయి నీ కేసులో జైలుకి పోయి జైల్లో చచ్చిపోయావు. ఎన్ని పాపాలు చేస్తావు నువ్వు? ఎన్ని పాపాలు చేస్తావు? నరకం అనుభవించక తప్పదు నీకు, రాజకీయంగా నరకం అనుభవించక తప్పదు. నువ్వు కొల్లగొట్టిన డబ్బు కక్కక తప్పదు. నువ్వు దోచుకున్న ఆస్తులు, ల్యాండ్ ల్యాండ్ స్కామ్ మీద, భూ కుంభకోణం మీద నేను స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమే ఇస్తా. ఇప్పుడు కూడా ఎంఆర్ఓలకి చెప్తున్నా, ఇళ్ల పట్టాలు వైసీపీ నాయకులు ఇళ్లలో పెట్టుకుని బెదిరిస్తున్నారు, ఇళ్ల పట్టాలు జెరాక్స్ కాపీల్లో మార్చేస్తున్నారు. ఏం చేస్తుంది రెవెన్యూ సిబ్బంది? ఏం చేస్తుంది? సస్పెండ్ అయిపోతారు, మరో స్వాతిముత్యం అవుతారు, జాగ్రత్త. విఆర్ఓలు ఆర్ఐల దగ్గర నుంచి తహసీల్దార్ వరకు అందరూ సస్పెండ్ అయిపోతారు. ఆయన ఏడు వేల చిల్లర ఎకరాలు అంటున్నారు. కలెక్టరేట్ నుంచి మాకు ఆర్టీఐలో మూడు వేల మూడు వందల ఎకరాలు వచ్చింది. సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా కాలువలు చెరువులకి సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఏం ఏం చేసుకుంటారయ్యి? ఆ పట్టాలు ఎత్తుకుపోతే బ్యాంకులో క్లియర్గా రాసింది కామినేని చెరువు అని, బ్యాంకులో అప్పిస్తాడా? సిగ్గుండబడలే, కొంచెం అన్న మోరల్స్ ఉండబడలే, చట్టాలకి గౌరవం ఉండబడలే నీకు? సరే లేదనుకో, ఆ ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారు? కానీ వీటన్నిటికీ రాజీ పడే ప్రసక్తిలా. ఎవరి పేదోళ్ల భూములు మీరు కొట్టేశారో తీసి కక్కిచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు, వదిలిపెట్టే ప్రసక్తి.